హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం ఫీవర్ అండ్ కోల్డ్తో కూడా ఉన్నానులేండి. కొంచెం ఈరోజే తగ్గింది, అందుకనేసే ఈరోజు అయితే మూవీకి అయితే వెళ్ళాము. మొన్న 2 డేస్ నుంచి ఫీవర్ అనమాట ఫుల్గా. ఇంకా మా మరిది గారు కూడా వచ్చారనమాట ఇక్కడ. అందుకే అందరం కలిసి మూవీకి అయితే వెళ్తున్నాం. ఏ మూవీ అని అడగకండి, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు నేమ్ చూపిస్తాను. సో ఈరోజు ఏ మూవీ రిలీజ్ ఆ మూవీకి బేసిక్గా అందరికి తెలిసి ఉంటుంది. సో ఇంకా సినిమాకి వెళ్ళే ముందర అయితే మేము టిఫిన్ అయితే చేసేద్దామని హోటల్కి అయితే వెళ్ళాము. హోటల్ నేమ్ వచ్చేసేసి A2B అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటుందని మా హస్బెండ్ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. ఆయన చెప్పినట్లే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంది. దోశ కానీ ఏదైనా కూడా, నేనైతే ఇంట్లో ఎప్పుడు దోశనే కదా అనేసి పూరి తీసుకున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా టైం అయిపోతుంది అనేసి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసేసి మేమైతే ఇంకా సినిమా హాల్కి వచ్చేసామన్నమాట. సో ఇది ఆల్రెడీ మేము ఒకసారి వచ్చాము ఒకే ఒక జీవితం మూవీ చూడడానికి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాం అనమాట. సో అప్పుడు మా చెల్లిని తీసుకొని వచ్చింది, పెద్ద చెల్లిని, ఒకే ఒక్క జీవితం మూవీకి అనమాట. సో ఇది సినీ పోలీస్ మూవీ హాల్ అనమాట. బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఒకవేళ తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. సో ఇక్కడైతే మూవీకి టైం అయిపోతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. మేము మాది 6 అనమాట నెంబరు, లాస్ట్లో ఉంది. సో మొత్తానికైతే వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడు ఏం స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్ తర్వాత స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయి ఉంటుంది మేము వెళ్ళిన మూవీ నేమ్ అంతా కూడా. సో మేము వెళ్ళింది కల్కి మూవీకి అనమాట. మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఇంటర్వెల్కి అనేసేసి ఇప్పుడు స్నాక్స్ తీసుకొచ్చేస్తామనేసేసి బయటకైతే వచ్చారనమాట వీళ్ళు. నేను ఒక్కదాన్నే హాల్లో అయితే కూర్చొని ఉన్నానులేండి. ఇప్పుడు మా మరిది అండ్ మా హస్బెండ్ పిల్లలు అయితే ఇక్కడికి వచ్చారనమాట. సో వీళ్ళకి వీడియో వచ్చేసేసి మా వారైతే వీడియో తీస్తున్నారు. ఇంకా వీళ్ళు స్నాక్స్ వచ్చేసేసి అక్కడికి వెళ్ళి ఇంకా గోల గోల చేశారంట, ఇవి కావాలి, కూల్ డ్రింక్స్ కావాలి అనేసి. మొత్తానికైతే కూల్ డ్రింక్స్ అవి ఏం కొనికుండా పాప్కార్న్ అయితే తీసుకొచ్చారు. ఆల్రెడీ నాకు మా బాబుకి ఇద్దరికి ఫీవర్ వచ్చి లైట్గా ఈరోజే తగ్గింది, జస్ట్ ఈరోజే. మూవీకి కూడా ఏం వెళ్దాంలే అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ చాలా రిక్వెస్ట్ చేశారనమాట, రా రా అనేసేసి. ఇంకా వెళ్ళకపోతే మూవీకి టికెట్స్ బుక్ చేసిన డబ్బులన్నీ బొక్క అనేసేసి, సరే ఎట్లా మూవీ చూడాలన్న ఆతృత అయితే ఉంటుంది కదా, రోజు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతూ ఉంటుంది. అలా బయటికి వెళ్ళే ఛాన్స్ వస్తే అస్సలు మిస్ చేసుకోకూడదు. కానీ ఫీవర్ వస్తుంది కదా, కొంచెం ఆలోచించాను అనమాట, వెళ్ళాలా వద్దా అనేసేసి. కానీ నా మైండ్ వచ్చేసేసి ఖచ్చితంగా నువ్వు వెళ్ళు అని చెప్పింది అనమాట. సో వెళ్తే మనకి ఫీవర్ ఆటోమేటిక్గా తగ్గిపోతుందిలేండి, అది వేరే విషయము. సో మొత్తానికైతే వెళ్ళి మూవీ అయితే చూసాము. మూవీ అయితే నిజంగా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా సూపర్ సూపర్గా ఉంది. నాకు పెద్ద ఐడియా లేదు, మా వారైతే ఈ మధ్య ట్రైలర్లు చూసి ఇవి ఈవెంట్స్ చూసి చాలా బాగుంది, కంపల్సరీ వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్తూ ఉన్నారనమాట. మొత్తానికైతే వెళ్ళాము, మూవీ అయితే చూసాము. సూపర్గా ఉంది మూవీ. డెఫినెట్గా మీరు కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.